BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహిళలు అన్ని రంగాల్లో దూసుకెళ్లాలి. ఎక్సైజ్ సీఐ లావణ్య. శ్రీకాళహస్తి పట్టణంలోని ఎస్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎక్సైజ్ సీఐ లావణ్య మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అన్ని రంగాల్లో దూసుకెళ్లాలని తెలిపారు. అనంతరం మహిళలకు క్విజ్ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. పట్టణంలోని అన్ని రంగాల్లో మహిళలకు సంస్థ అధ్యక్షులు హేమ్ కుమార్ దుశ్శాలతో సత్కరించారు. మహిళా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. మహిళలే మహారాణులని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు ప్రదీప్, నారాయణ, అంజయ్య, శివ, రాజశేఖర్, చంద్రకాంత్ పాల్గొన్నారు.
ఎన్నో రంగాల్లో ఇంకా అభివృద్ధి సాధించినప్పటికీ ఇప్పటి వరకు ఇంకా ఎంతో అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ సెలవు. నా పేరు లావణ్య. నా పేరు లావణ్య. నేను ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సిఐగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడే కాళహస్తిలో ఉన్న ఎస్ ఆర్గనైజేషన్ అంటే Employees Youth Young Employees Association organisation వాళ్ళు హేమకుమార్ గారు, ప్రదీప్ గారు, నారాయణ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఈరోజు మహిళా దినోత్సవాన్ని జరగడం జరిగింది. ఎంతోమంది ఎంప్లాయీస్ మహిళల్ని ఇక్కడికి పిలిచి ఘనంగా సత్కరించడం కూడా జరిగింది. అందులో భాగంగా మహిళలు ఎంతో బాగా తమ అభిప్రాయాల్ని వెల్లడించారు. ఇక్కడికి వచ్చేసినందుకు అంటే ఇక్కడ అందరూ మహిళాభివృద్ధి కోసం ఎట్లా పాటుపడాలి, ఇప్పటి వరకు జరిగింది, బట్ ఇంకా ఎంతో జరగాల్సింది ఉంది మహిళాభివృద్ధి. దానికోసం మారాల్సింది పురుషులే కాబట్టి వాళ్ళు ఇంకా అర్థం చేసుకుని మహిళల్ని మహిళాభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరిపినందుకు వీళ్ళకి ఎస్ ఆర్గనైజేషన్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.